నువ్వు తాగేది పొగ కాదురా నా రక్తం అంటూ సెవెన్ బై జీ బృందావన కాలనీలో ఓ సగటు తండ్రిగా ఆయన నటించిన విధానం కానీ, అమ్మాయి గారు అమ్మాయి గారు అంటూ ఓ మాటలు రాని మోగపిల్ల చుట్టూ తిరుగుతూ ఆమె జీవితాన్ని సరిచేసేందుకు సిరిసిరిమువ్వ చిత్రంలో ఈయన వాయించే డప్పులు గాని, సీతాలు సింగారం అంటూ పరిస్థితులు వేరు చేసిన సీతా మహాలక్ష్మి సినిమాలో తను ప్రేమించే అమ్మాయిని చివరి వరకు తన గుండెల్లోనే నింపుకొని ప్రేమికుడుగాను, ఇలా ఏ పాత్రైనా తనకు తన సహజత్వంతో నిండుగా మెరుగుపెట్టగల వెర్సటైల్ యాక్టర్ chandramohan గారు. ఈయన మరణం మన తెలుగు సినిమాకు తీరని లోటు. ఇక ఆయన గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. కృష్ణా జిల్లా ఉయ్యూరు సమీపంలో పమిడిముక్కల గ్రామంలో పుట్టి పెరిగిన chandramohan గారు తన బావగారి ప్రోత్సాహంతో నాటకాల నుంచి సినిమాల్లోకి ప్రవేశించి అక్కడ అంచెలంచెలుగా తన పట్టిందల్లా బంగారం అన్న స్థాయిలో ఎదిగారు. chandramohan గారిది సినిమాల్లో ఎంత లక్కీ హ్యాండ్ అంటే ఈయనతో నటిస్తే చాలు ఇక తమ కెరియర్ కి ఏమాత్రం డోకా ఉండదు అనే హీరోయిన్లు వరుసగట్టి మరీ వెంటపడేవారు అంటే అతిశయోక్తి లేదు. అలా ఎందరో హీరోయిన్లు chandramohan గారి ద్వారా బ్రేక్ అందుకున్నవారే. జయప్రద గారికి సిరిసిరిమువ్వ, జయసుధ గారికి సెక్రటరీ, శ్రీదేవికి పదహారేళ్ల వయసు, భానుప్రియకు రామాయణంలో భాగవతం, ఇలా ముప్పై మందికి పైగా హీరోయిన్లకు ఇక ప్రభాగారికైతే లెక్కలేదు. తన చిత్రంతో మంచి బ్రేక్ ఇచ్చిన లక్కీయెస్ట్ పర్సన్ శ్రీ chandramohan గారు. కేవలం సినిమాల పరంగానే కాదు, బయట కూడా ఈయన హ్యాండ్ చాలా మంచిదని భావించేవారు నటుడు శోభన్ బాబు. అందుకే ఆయన చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎక్కడ ఏ స్థలం కొనాలనుకున్నా ముందుగా chandramohan వద్దే కొంత డబ్బు తీసుకుని అడ్వాన్స్ గా చెల్లించి తరువాత తన డబ్బులతో కొనుగోలు చేసేవారట. నీ హ్యాండ్ చాలా మంచిదిరా అంటూ. మరి శోభన్ బాబు గారు, మురళీమోహన్, చంద్రమోహన్లు ఎరా అంటే ఎరా అనుకునేంత క్లోజ్ ఫ్రెండ్స్. స్వతహాగా అగ్రికల్చర్ లో బిఎస్సి చేసి భూములపై మక్కువ పెంచుకున్న chandramohan గారు సినిమాల ద్వారా వచ్చిన డబ్బును కూడా భూముల కొనుగోలుకే ఉపయోగించేవారు. ఆ విషయంలో ఈయనకు శోభన్ బాబు గారి స్ఫూర్తిని చెప్పాలి. ఇక chandramohan గారికి స్వతహాగా దాన ధర్మాలు, డబ్బులు వృధా చేయడాలు ఏమాత్రం నచ్చదు. మహాపదుపరి. దాన్నే చాలా మంది పీనాసితనమని కూడా అనేవారు. అయినా ఈయన ఏమాత్రం పట్టించుకునేవారు కాదు. తనది కానిది కోటి రూపాయలైనా తనకు వద్దు, తనదైన పది పైసలైనా వదులుకోవద్దు అనేది chandramohan గారి సిద్ధాంతం. అందుకే శంకరాభరణం తమిళ రైట్స్ కావాలా లేక మీ తక్కువ పారితోషికమే కావాలా అంటే నా పారితోషికం నాకివ్వండి చాలు అన్నారట. తరువాత సినిమా కొన్నవారికి కోట్ల లాభాలు వచ్చినా ఏమాత్రం బాధపడలేదు ఈయన. తనది తనతో ఉంటే చాలు అనుకున్నారు. వచ్చిన ప్రతి రూపాయిని ఖర్చు పెడితే చివరి దశలో ఇబ్బందుల పాలవుతారని, అయినా ప్రజాసేవ చేయాల్సిందే ప్రభుత్వాలే కానీ మాలాంటి నటులు కాదు అని ముక్కుసూటిగా చెప్పేసేవారు chandramohan గారు. అలా తన ఇద్దరు కూతుళ్ల భవిష్యత్తును బంగారమయం చేయగలిగారు. ఆయన భార్య జలంధర గారు అన్ని విషయాల్లో భర్తకు చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆమె ఓ ప్రముఖ రచయిత్రి కూడా. వీరిది చాలా ఆదర్శప్రాయమైన దాంపత్యమని చెప్పొచ్చు. chandramohan గారికి ఇద్దరు కుమార్తెలు. వారు చాలా బాగా చదువుకుని యూనివర్సిటీ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించారు. chandramohan గారి పెద్ద కుమార్తె మధుర మీనాక్షి గారు వివాహం తర్వాత అమెరికాలో స్థిరపడ్డారు. అంతేకాకుండా తన తాతయ్యలాగే డాక్టర్ అయి సైకాలజిస్టుగా ఎంతో మంది సమస్యలను తీరుస్తూ సేవాభావంతో ముందుకెళ్తున్నారు ఆమె. ఆమె ఆ స్థాయికి చేరటానికి ప్రతి అడుగులో chandramohan గారి ప్రోత్సాహమే కారణమని చెప్పొచ్చు. తన కుమార్తెని ఆడపిల్లలా కాకుండా పెద్ద కొడుకులా పులిలా పెంచిన chandramohan గారు ఆమె ఎంతో మందికి మానసిక సమస్యలు తీర్చి ధైర్యం అందించి వాళ్ళ జీవితంలో ఎన్నో విజయాలు సాధించే విధంగా ప్రేరణ ఇస్తూ గొప్ప స్థాయికి చేరుకునేందుకు స్ఫూర్తిగా నిలిచారు. మరో కుమార్తె మాధవి గారు ఎంతో అందంగా హీరోలకు ఏమాత్రం తగ్గని రూపంతో ఎంతో ఆకర్షణీయంగా ఉంటారు. వివాహం తరువాత చెన్నైలోనే స్థిరపడ్డారు మాధవి గారు కుటుంబం. ఆమె డాక్టర్ మాత్రమే కాకుండా ఎంతో మంచి కళాకారిణి కూడా. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమార్తె ఇవాంకా ట్రంప్ భారతదేశం వచ్చినప్పుడు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో మాధవి గారు గంటకు పైగా ప్రదర్శన ఇచ్చిన నాట్య ప్రదర్శన చూసి ముగ్ధురాలైన ఇవాంకా ట్రంప్ మాధవి గారిని ఎంతగానో ప్రశంసించడం విశేషం. భారతదేశంలో ఉన్న అన్ని నృత్య రూపకాల్లో ప్రవేశం ఉన్న మాధవి గారు కూడా ఆర్థికంగా మంచి స్థాయిలోనే ఉండడంతో పాటు తమ జీవితంలో తాము నేర్చుకున్న ప్రతి మంచి విషయం కూడా తమ తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నదే అని చెబుతూ ఉంటారు. వీరికి ఒక కుమార్తె కూడా ఉన్నారు. ఇదిలా ఉండగా chandramohan గారి నటవారసత్వాన్ని కొనసాగిస్తున్నారు మరో మనవరాలు. ఆమె మరెవరూ కాదు, ప్రతి సినీ సెలబ్రిటీకి ఆమె ఎంతో సుపరిచితురాలు. ప్రతి స్టార్ హీరోతో తాను మాట్లాడాల్సిందే, కూర్చొని కబుర్లు చెప్పాల్సిందే, సినిమా గురించి అడిగి తెలుసుకుంటుంది, అవన్నీ మనందరికీ చెప్తోంది. అలా నాకు సినిమాలంటే పిచ్చి అని అరుస్తూ తన గొంతుతో మనలందరినీ అలరిస్తూ అందరిలో ఉత్సాహాన్ని నింపుతూ ఉంటుంది ప్రతిరోజు. మరి ఆ అమ్మాయి ఎవరూ కాదు, ఆర్జే శ్రీవిద్య శివలింగ. రెడ్ ఎఫ్ఎం లో వచ్చి నాకు సినిమాలంటే పిచ్చి అన్న ట్యాగ్ లైన్ తో శ్రీవిద్య ఎంత పాపులారిటీని సంపాదించుకుందో మనందరికీ తెలుసు. టాలీవుడ్ లో సీనియర్ ప్రొడ్యూసర్ గా గుర్తింపు తెచ్చుకున్న శివలెంక కృష్ణప్రసాద్ గారి కూతురే శ్రీవిద్య శివలెంక. కృష్ణప్రసాద్ గారు ఎవరూ కాదు, chandramohan గారికి స్వయానా మేనల్లుడు. ఈయన నిర్మాతగా ఎన్నో సూపర్ హిట్ సినిమాలను తీశారు. chandramohan గారు నటించిన చిన్నోడు పెద్దోడు సినిమాతో నిర్మాతగా టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమై ఆ తర్వాత ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్, వంశానికొక్కడు, ఊయల, మిత్రుడు, భలేవాడు బాసు, నాని నటించిన జెంటిల్ మ్యాన్, యశోద, శతమాన భవతి, శుభ సంకల్పం వంటి ఎన్నో సినిమాలకు నిర్మాతగా వ్యవహరించింది ఆయన. కృష్ణప్రసాద్ గారి కూతురే శ్రీవిద్య. శ్రీవిద్య కేవలం ఆర్జేగా మంచి పాపులారిటీని సంపాదించుకోవడం మాత్రమే కాదు, వెండితెర మీద కూడా యాక్ట్రెస్ గా మనందరికీ ఎంతో సుపరిచితురాలు. వెండితెరపై నటించడం జరిగింది. ఈమె నటించిన సినిమాలలో ఎవడు మరియు అశోక వనములు, అర్జున కళ్యాణం వంటి సినిమాల్లో కనిపించి అలరించారు. మరి ఇదిలా ఉంటే chandramohan గారికి శ్రీవిద్యకి మధ్య సంబంధం ఏంటి అంటే, స్టార్ ప్రొడ్యూసర్ అయిన శివలెంక కృష్ణప్రసాద్ గారు chandramohan గారికి స్వయానా మేనల్లుడు. chandramohan గారి చెల్లెల కొడుకే ఈ స్టార్ ప్రొడ్యూసర్. ఆ విధంగా మేనల్లుడు కూతురు తనకు మనవరాలు అవుతుంది. అలా chandramohan గారి నటవారసత్వం ఇప్పటికీ కూడా తెలుగు ఇండస్ట్రీలో కొనసాగుతూనే ఉంది. ఇక ఈ నవంబర్ పదకొండున తుది శ్వాస విడిచి ఈ రంగుల ప్రపంచం నుంచి మరో లోకానికి వెళ్లిపోయారు chandramohan గారు. బహుశా ఈయన అక్కడ ఎంతగానో అభిమానించి stars S P Balu, K Viswanath, Shobhan Babu గారు ఎదురు చూస్తున్నారు ఏమో. chandramohan గారు తొమ్మిది వందలకు పైగా చిత్రాల్లో నటించారు. పదహారేళ్ల వయసు, సిరిసిరి మువ్వ, సీతా మహాలక్ష్మి, రామ్ రాబర్ట్ రహీం, రాధా కళ్యాణం, రెండేళ్ల ఆరు, చందమామ రావే వంటి సినిమాలతో ఎంతో మంచి పేరు తెచ్చుకున్న ఆయన ఒక సినిమా ఒప్పుకున్నారు అంటే అందులోని తన క్యారెక్టర్ కోసం ఫుల్ డెడికేషన్ పెట్టేస్తారు. ఎంతలా అంటే chandramohan గారు మనసంతా నువ్వే సినిమాలో హీరో ఉదయ్ కిరణ్ కి ఫాదర్ రోల్ చేసిన సంగతి తెలిసింది. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలో chandramohan గారి తల్లి మరణించారట. ఒక సీన్ షూట్ చేస్తున్న టైంలో ఆ వార్త అతని చెవిన పడింది. దాంతో అప్పటికే అతడిలో దుఃఖం మొదలైనప్పటికీ కూడా షూటింగ్ మధ్యలో వదిలేసి వెంటనే తల్లిని చూసేందుకు వెళ్లడం ఇష్టం లేక అలానే నటించారు. అంతేకాకుండా ముఖంలో బాధ కనిపించకుండా చాలా న్యాచురల్ గా ఆ సీన్ ని పండించారు. ఆయన డెడికేషన్ ఉన్న గొప్ప నటుడు అనడానికి ఇంతకంటే ప్రూఫ్ ఏం కావాలి చెప్పండి. అందుకే తెలుగు సినిమా ఉన్నంత వరకు గుర్తుంచుకుని ప్రముఖ నటుల్లో chandramohan గారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి అటువంటి chandramohan గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.